హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పాలకూర పప్పుని చాలా రుచిగా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి. ఈ పాలకూర పప్పు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. వేసుకొని నీళ్లు వేసుకొని కందిపప్పుని శుభ్రంగా కడగాలి. ఆ తరువాత సగం టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని కడిగి వేసుకుంటున్నాను. ఆ తర్వాత పప్పుకి సరిపోయేంత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం చింతపండును కడిగి వేసుకోవాలి. 5 టమోటోలు తీసుకొని ఇలా ఒకటిలో రెండుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. పాలకూర పప్పుకి నేను ఖచ్చితంగా టమోటోలు వేస్తాను. ఇప్పుడు కందిపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. ఆ తర్వాత 2 పాలకూర కట్టలు తీసుకున్నాను నేను. 1.5 టీ గ్లాస్లో కందిపప్పు తీసుకుంటే 2 కట్టల పాలకూర కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత పెద్ద మెంతాకు కూడా వేసుకున్నాను నేను. ఒక చిన్న కట్ట పెద్ద మెంతాకు వేసుకున్నాను. శుభ్రంగా కడిగి ఉప్పు వేసి కడిగి పాలకూరని వేసుకోవాలి. మీడియం సైజ్ మంట పెట్టి 4 విజిల్స్ వచ్చేంత దాకా కందిపప్పును ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పప్పు మెత్తగా ఉడికింది. దీంట్లో ఉన్న నీళ్లు పక్కకి తీసేసి పప్పును మెత్తగా రాముకోవాలి. గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్ మన్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చ దంచి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత కొన్ని నీళ్లు పప్పులో నుంచి పక్కకు తీసాను కదా, పప్పును రాముకున్న తర్వాత ఆ నీళ్ళని కూడా దీంట్లోకి కలిపేశాను. తాలింపు పెట్టుకున్నాం కదా, అదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. పప్పులోకి ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడు సరిపోయేంత ఉప్పును వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతే, అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి పప్పును ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే పాలకూర పప్పు నచ్చిందా? పాలకూర పప్పు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.